You should be drinking water eight times. One, two, three, four, five, six, seven, eight. Because we have to drink it. There's a lot of water.
Eight glasses of water తాగాలని eight spoons వేసావు దేవుడికి. అబ్బబ్బబ్బబ్బా తెలివి. What is your wish?
I wish that mother will not beat me ever again. Eat, eat. Now he's eating apple. Can I eat one?
No eat.
Ice cream shop, ice cream shop.
Hmm.
Make him studies like sixty out of sixty.
Gimme.
We'll get P S five.
P S five.
It's all over.
I think it's delivery.
J Kamraj ki J J.
నువ్వు వేసుకుంటున్నావా? మార్నింగ్ నుంచి దేవుడికి వేసావు, ఇప్పుడు ఏమైనా వేసుకుంటున్నావా నైట్కి వచ్చేసరికి? నువ్వు ఎందుకురా పిల్లతో వేసాలు మామూలుగా లేవు. హలో అందరూ బాగున్నారా? Welcome back to my channel. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ వినాయక చవితి అయితే బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారా? అండ్ మేము కూడా Dubai లో చిన్నగా కొంచెం సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట ఇంట్లో. కొంతమంది బయట రకరకాలుగా సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి, కానీ నాకు తెలిసి నా పరిధిలో అయితే కనుక అలా ఏం జరగట్లేదు అనమాట. సో అందుకే మేమైతే చక్కగా ఇంట్లోనే, సో ఈరోజు సాటర్డే కాబట్టి హాలిడే కాబట్టి పిల్లలు కూడా అందరూ ఇంట్లోనే ఉన్నారనమాట. సో మేము మా చిన్న కుటుంబంతో Dubai లో మేము వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాము. ముందుగా వినాయక చవితికి అయితే కనుక చక్కగా ఉండ్రాళ్ళు అండ్ పాయసం అయితే ఇవి మస్ట్ కదా, సో ఇవి కంపల్సరీ కాబట్టి నేనైతే ఇవి రెండు చేసుకుంటున్నాను అనమాట ఈరోజు ప్రసాదం కింద. రెడీ అయినాక చేయాలంటే కష్టం కాబట్టి సో ఇవి ముందు వాష్ చేసి పెట్టేసాను అనమాట. సో ముందుగా పాయసం కోసం అయితే రెడీ చేస్తున్నాను. సో మేము జనరల్గా మా దగ్గర ఉన్న షాప్లో అయితే కనుక ఎవ్రీ టైం వినాయక చవితికి ఫ్లవర్స్ పువ్వులు అవి రావన్నమాట. కానీ ఈసారి ఏంటో కనుక పువ్వులు అవన్నీ వచ్చినాయి, చాలా చాలా సంతోషంగా ఉందన్నమాట. సో చక్కగా లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడే నాకు బంతి పూలు, చామంతులు అవి కన్ మల్లెపూలు కూడా ఉన్నాయి. సో మల్లెపూలు తెచ్చినా కొన్ని రోజులకి అవి పాడైపోతాయి కాబట్టి నేను చామన్ I mean బంతి పూలు అవి తెచ్చేసాను అనమాట. లాస్ట్ వీకే వారం క్రితమే తెచ్చేసి పెట్టేసుకున్నాను, మళ్ళీ పండగ దొరుకుతాయో లేదో అనేసి. సో మళ్ళీ నెక్స్ట్ వీక్ మనం వెళ్తామో లేదో షాప్కి, ఒక్కొక్కసారి ఎప్పుడు సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలియదు కదా. సో అందుకని లాస్ట్ వీకే బంతిపూలు అవి తెచ్చేసాను అనమాట. సో లాస్ట్ నిన్న కూడా వెళ్ళాం అనమాట. సో వెళ్తే బంతిపూలు మల్లెపూలతో పాటు గులాబీలు, చిన్ని చిన్ని గులాబీలు కూడా వచ్చినాయి. సో చాలా చాలా సంతోషంగా ఉంది వాటిని చూసేసరికి. సో ఎవ్రీ టైం పండక్కి పువ్వులు లేవని చాలా ఫీల్ అయిపోతూ ఉంటాను కదా, ఈసారి పువ్వులు కనిపించినాయి అనమాట. రోజులు వద్దనుకున్నాను, బేబీ అయితే ఊరుకోలేదనమాట రోజులు కొనేదాకా. సో అందుకని ఇంకా రోజులు బంతిపూలు మల్లెపూలు ఈ రోజైతే పువ్వులు పండగే మనకి.
ఆ పువ్వులను చూసి కూడా అంత సంతోషపడిపోతున్నా అనుకుంటున్నారా? అంతే, అంటే మనకు దొరకనివి కనిపించినప్పుడు ఆ మాత్రం సంతోషం అయితే ఉంటుంది కదా. ఇవే వచ్చేసాడు వీడు. అయ్ లియో, హాయ్ హాయ్, అయ్ అరే లియో, ఏంటి వేసుకుని మెడలో వేసుకున్నావు ఏంటిదిరా? బ్లెస్ అవ్వ నువ్వు? ఇప్పుడే లేసింది బండి. అరే నువ్వేంటిది ఏంటిదిరా బాస్కెట్ కట్టుకుంది అది?
Anna bro put it.
ఆహా, ఇప్పుడు దాన్ని ఇప్పుడు దాన్ని ఫైండ్ చేయాలన్నమాట, అదేంటిదో దాన్ని మెల్ల అలాడుతుందని. నెక్లెస్ వేసుకున్నావారా పండక్కి? Leo come here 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 come, high five.
ఇలాంటి పండుగ రోజున చక్కగా పిల్లలు ఉంటే సరదా సరదాగానే ఉంటుందనుకోండి ఇంట్లో. కానీ పని అయితే కనుక ఒక రవ్వ ఆలస్యం అవుతుంది. ఒకరు పిలిచి ఇంకొకరు పిలిచి అటు తిరిగి ఇటు తిరిగి, సో వాళ్ళు మనకి హెల్ప్ చేయడం ఏమో కానీ ఇంకా మన పని అయితే కనుక అవ్వాల్సిన టైం కన్నా కొంచెం ఆలస్యం అవుతుంది. సో నేనైతే కనుక బెల్లాన్ని చక్కగా దంచేసాను. సో ఎందుకంటే పాయసం అలాగే ఉండ్రాల్లో రెండిట్లోకి తీపి, రెండు తీపి వంటలే కాబట్టి కొంచెం తీపి ఈరోజు ఎక్కువే పడుతుంది అనమాట. ఈరోజు నేను చేసిన వంటకాలు రెండింటికి దాదాపు ఒక కిలో బెల్లం అయితే కనుక పట్టింది. సో కొంచెం తక్కువగా కిలో అయితే కనుక అయిందనమాట. సో రెండు దాదాపు తీపి వంటకాలే కాబట్టి కొంచెం జాస్తిగానే పడింది ఈరోజు బెల్లం. సో మొత్తం పోర్షన్ ఒకే తిన ఒకరమే తినేయమనుకోండి. సో అందులో నేను కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను అనమాట. సో మా బ్రదర్ వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళక్కడ కొంచెం పంపిద్దాంలేమనేసి కొంచెం ఎక్కువగానే కుక్ చేస్తున్నాను అనమాట. పని కొంచెం త్వరగా అవ్వాలనేసి ఒక పక్కన నేను పాయసం అలాగే ఇంకొక పక్కన ఉండ్రాలకి రెడీ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా చేస్తే మనకి కొంచెం పని కూడా త్వరగా అవుతుంది. చూడండి, ఉండ్రాళ్ళు అయితే కనుక నేను రవ్వతో కాకుండా కొంచెం బియ్య పిండితోనే చేస్తున్నాను. సో రవ్వ అయితే కనుక మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి కాబట్టి నేనైతే కనుక అలా చేయలేదు. సరే ఇంట్లో పిండి ఉందిలేమనేసి నేను ఇంకా పిండితో చేద్దామనేసి ఇంకా రవ్వను అయితే కనుక నేను ప్రిపేర్ చేయలేదనమాట. స్కూల్ టైంలో అయితే కనుక కొంచెం ఇలాంటి పనులు చేసుకోవడానికి టైం అయితే దొరకదు. బ్రేక్ఫాస్ట్ వాళ్ళని పంపించాలి, తర్వాత లంచ్కి ప్రిపేర్ చేయాలి, తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి లంచ్ పెట్టడం, సరే మరి ఈవినింగ్ అయితే కొంచెం అటు ఇటు స్విమ్మింగ్ అని జిమ్నాస్టిక్ అని వాళ్ళని తీసుకెళ్ళడం, మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయడం. సో కొంచెం టైం మనం చూసుకుంటే దొరుకుతుంది, కానీ నేనే కాస్త బద్దకించాను అనమాట. సో రవ్వతో ఎందుకులే పిండితో చేసేద్దామనేసి, లేకపోతే రవ్వ చేసుకునేదాన్ని. ప్రతి సంవత్సరం కూడా రవ్వతోనే చేస్తాను. నాకైతే కనుక పర్టికులర్గా రవ్వతో చేసింది అయితేనే ఇష్టము. సో కానీ ఈసారి ఏంటో కాస్త బద్దకించేసి ఇంకా ఈ విధంగా పిండితో చేస్తున్నాను అనమాట. వినాయకుడి ప్రీతిదాయకంగా చక్కగా ఇలా విధంగా ఉండ్రాళ్ళు అలాగే పాల తాలికలు, పాల తాలికలు అయితే కనుక చాలా చాలా ఇష్టం కదా వినాయకుడికి. సో ఈ రెండు చక్కగా ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు నేను ప్రసాదం కింద. ఇది మనకి కొంచెం ఉండగట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టేస్తాను అనమాట క్యాప్. అప్పుడు మనకి కొంచెం లోపల కంటే చక్కగా మగ్గి మనకి ఉండలు కట్టడానికి ఛాన్స్ కొంచెం తగ్గుతుంది అనమాట. ఈలోగా అయితే కనుక నేను పాయసాన్ని రెడీ చేసాను. సో సగ్గుబియ్యం అయితే కనుక ఉడికిపోయింది. తర్వాత పాల తాలికలు కూడా చేసాను. చూడండి, ఇది కొంచెం ఐదు నిమిషాలు అయిన తర్వాత ఈ విధంగా కుడుములు ఉండ్రాళ్ళు ఈ పిండి కలపడం చాలా పెద్ద ఎక్సర్సైజ్ అనమాట. సో అందులోనూ కొంచెం పిండి కదా, సో పిండి అయినా రవ్వ అయినా ఈవెన్ రవ్వ కూడా అంతే అనమాట. తిప్పడం చాలా చాలా కష్టం అవుతుంది. సో ఏదో విధంగా ఇంట్లో ఎవరు లేరు కాబట్టి హెల్ప్ చేయడానికి మగవాళ్ళు, ఇంకా నేనే <laughs> ఎలాగోలా కలిపేసేసాను. చూడండి చక్కగా పాయసం అయితే కనుక యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. ఇదైతే కనుక నేను పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు ఉండ్రాళ్ళు కూడా కొంచెం చల్లగా అయిందనమాట. సో కాసేపు అలా ఉంచేసాను. పిండిదే కదా, మనకి అంత ఇబ్బంది ఏమి ఉండదు. అదే రవ్వ అయితే కనుక మనకి ఒక్కొక్కసారి ఉండకట్టడానికి రాకపోవడం అలా ఛాన్స్ ఉంటుంది, వెంటనే చేసేయాలి. ఇది పిండిదే కాబట్టి కొంచెం ఒక రవ్వ చల్లగా అయినా కూడా ఏం పర్వాలేదు, మనకి చక్కగా ఉండకట్టడానికి వస్తుంది. చూడండి కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ చల్లగా అయింది, ఇంకొంచెం వేడిగానే ఉంది. సో మనం ఒక రవ్వ వేడిగా ఉండంగానే ఇలా చేసుకోవాలి కదా, అప్పుడే మనకి చాలా సాఫ్ట్గా రౌండ్గా వస్తాయన్నమాట. లేకపోతే కొంచెం డ్రై అయిపోయినట్టుగా కొంచెం ఎగుడు దిగుడుగా వస్తుంది, మనకి షేప్ అనేది రౌండ్గా రాదనమాట. సో చూడండి ఈ విధంగా నేను ఒకదాన్ని చక్కగా ఉండ్రాలు చేసుకున్నాను. ఈలోపు పండుని కొంచెం రెడీ చేయమని చెప్పాను, టేబుల్ అవి వేసి.
నేను క్లీన్ Clean చేయమని చెప్తే చూడండి ఎన్ని చేసేసాడు.
I'm working.
అబ్బబ్బబ్బబ్బబ్బ, బాగా చేసావురా, ఎప్పుడు చూడపోయినా కూడా. ఎక్కడ చూసావా decoration?
Don't know.
Don't know.
Doing myself.
Fruits కూడా పెట్టేస్తున్నావా? పెట్టేసాయి, వెరీ గుడ్. అన్నిటికన్నా ముందు దేవుడికి బొట్టు పెట్టాలి first.
Eat, eat, eat,
చింతల్ని డ్రెస్ చూపించు,
eat, eat, eat.
dress. Wow, you like it? You like your dress?
My love, please eat it.
Eating తింటున్నాడు స్వామి. అవునండి, ఫస్ట్ బొట్టు పెట్టుకోవాలి.
Now he's, now he's eating apple.
మొక్క మెల్లిగా.
Mm.
ఈ పండగ రోజున స్వామికి కాను చాలా చాలా పెడతారు. మన దగ్గర అన్నీ లేవుగా, మన దగ్గర ఉన్నాయి పెట్టుకుందాం.
My want also flower.
It's ఇట్లా వన్ సైడ్, అట్లా వన్ సైడ్ ఫ్లవర్ లాగా.
I want flowers. I want flowers.
Which flower
This one.
పెట్టుకుందాం.
పండగంటే చక్కగా ఇంటి ముందు వేసే ముగ్గులు, అలాగే పసుపు కుంకుమతో చేసిన బొట్లు, ఇవే మనకి చక్కగా మనకి మనసుకు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చక్కగా పండగ వాతావరణాన్ని క్రియేట్ చేస్తాయి. సో ఇది చక్కగా నేనైతే కనుక పండుగ రోజున ముగ్గు కూడా వేసేసుకున్నాను. సో చెప్పాను కదా మనకి చుట్టుపక్కల కొంచెం హిందువులు కూడా ఉన్నారనేసి, సో వాళ్ళు కూడా వేసినట్టున్నారు పక్కన. సో మా ఎదురుగున్న వాళ్ళు కూడా హిందువులే అనమాట. కానీ వాళ్ళైతే రంగోలీ I mean ముగ్గు వేసినట్లేరు, వీళ్ళైతే చక్కగా వేసుకున్నారు. సో వాళ్ళు కూడా సెలబ్రేట్ చేసినట్టున్నారు, పూజ చేసుకున్నట్టున్నారు, కానీ ఇంటి ముందు ముగ్గు అయితే వేసుకోలేదు వాళ్ళు. మేబీ వాళ్ళ దగ్గర ముగ్గు లేదేమో అనుకుంటా. <laughs> సో వాళ్ళు బాస్కెట్ పట్టుకుని గుడికి కూడా ఎక్కడికో వెళ్ళినట్టుంది, సమ్ పూజ సామాన్లు తీసుకుని ఎక్కడన్నా దేవుడిని నిలబెట్టారేమో అనుకున్నాను అనమాట దగ్గరలో, నాకైతే తెలియలేదు. సో నాకు ఫ్రెండ్ సర్కిల్ కూడా లేకపోయేసరికి కొంచెం నాకు వీటి మీద అవగాహన అనేది లేదనమాట. సో ఇక్కడ జనరల్గా చేస్తూ ఉంటారు వినాయకుడిని చక్కగా వినాయకుడి విగ్రహాలు ప్రతిష్ఠించి చక్కగా పూజలు అవి చేసి తర్వాత నిమజ్జనం చేస్తారని ఉన్నాను. ఇప్పుడైతే కనుక మనకి అంతా సోషల్ మీడియానే కాబట్టి సో వీడియోస్లో వాటిలో చూసి కొంచెం అహో ఇలా కూడా చేస్తారనిపించింది. సో ఎందుకంటే కనుక నేను పర్టికులర్గా వెళ్ళి చూసింది అలా ఏం లేదనమాట. సో నాకైతే కనుక తెలియదు. ఎప్పుడు ఏ ఏ పండుగలు ఏ పూజలైనా కూడా నేనే ఇంట్లోనే ఒంటరిగా చేసుకుంటాను అనమాట. సో కొంతమంది అయితే కనుక ఇలా విధంగా కొన్ని అప్పుడప్పుడు కొన్ని హోమాలు అవి కూడా జరుగుతూ ఉంటాయి. నేనైతే కనుక ఎప్పుడు వాటిని అటెండ్ అవ్వలేదు, కానీ నాకైతే అంత ఆరా లేదనమాట. సో తర్వాత మేము వచ్చేస్తే కానీ ఈ విధంగా పూజకి రెడీ చేసుకున్నాము. మా పిల్లలు ఒక పక్కన లియోని అలాగే ఇంకొక పక్కన బర్డ్స్ని తీసుకొచ్చి పెట్టారు. సో అవి కూడా పూజ చూడాలంట. సో అవి కూడా చక్కగా ఎంజాయ్ చేస్తున్నాయి అనమాట. నేను ఏం చేస్తున్నాను అని మా లియో వచ్చేసి ఓకే ఎగిరెగిరి చూసేస్తుంది మమ్మల్ని. పండగ రోజున మనకి వినాయక చవితి అంటే మనకి ముఖ్యంగా పుస్తకాలకైతే కనుక పూజ చేసుకుంటాం కదా. సో పిల్లల బుక్స్ కూడా తీసుకురమ్మని చెప్పాను. ముఖ్యంగా బేబీ ఏంటంటే బుక్స్ వీళ్ళు చిన్నపిల్లలే కాబట్టి బుక్స్ అన్నీ స్కూల్లోనే పెట్టేస్తారు. అందులోనూ వీకెండ్ కాబట్టి ఒకటి రెండు బుక్లన్నా కనుక ఇంటికి వచ్చినాయి, లేకపోతే కనుక వీకెండ్లోనే ఇస్తారనమాట హోంవర్క్. మిగతా అప్పుడు బుక్స్ అయితే తీసుకురాదు. సో ఆ విధంగా మనకి లక్కీగా ఒక రెండు బుక్స్ అయితే కనుక దొరికినాయి. ఇంకా పండు అయితే కనుక రోజువారీ టైం టేబుల్ ప్రకారంగా క్యారీ చేయాలి బుక్స్. సో పిల్లలు హెవీ బ్యాగ్ మోయలేరు అనేసి ఇంకా చిన్నపిల్లలకి వాళ్ళకి బుక్స్ అక్కడే స్కూల్లోనే పెట్టేస్తారనమాట. సో బేబీ వాళ్ళకి ఈ పిల్లలకి ఇప్పుడు ఇక్కడ కూడా వాదం అనమాట, నా బుక్కి ఫస్ట్ పెట్టు, నా బుక్ ఫస్ట్ పెట్టుకుంటాను, ఇది నేను ఫ్లవర్స్ అవన్నీ చక్కగా టేబుల్ చుట్టూ పెట్టినట్టు వీళ్ళ బుక్స్ కూడా కింద టేబుల్ చుట్టూ పెట్టుకుంటున్నారనమాట. పొద్దున్న లేచిన దగ్గర నుంచి అడుగుతుంది నాకు ఫ్లవర్స్ పెట్టని. ఇప్పటికైతే కనుక పువ్వులు పెట్టే టైం వచ్చింది. సో మీకు తెలుసా, ఇది నేను సెకండ్ టైము Dubai లో మల్లెపూలు పెట్టుకోవడం. ఒకసారి ఏదో గుడిలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చారు. ఇది సె ఇది సెకండ్ టైం అనమాట. ఇదంటే ఫస్ట్ టైం నేను డబ్బులతో మల్లెపూలు కొనుక్కుని పెట్టుకోవడం. సో Funny కదా. సో ఇలా ఉంటుంది ఇక్కడ.
బేబీ నువ్వు డోర్స్కి మన ఇంట్లో ఉన్న సామాన్లు అన్నిటికీ నువ్వు ఎల్లో బొట్టు పెట్టు, అమ్మాయి అమ్మ రెడ్ బొట్టు పెట్టింది, సరేనా? అలా పెట్టుకోవాలి.
Yeah, he said.
You remember right, I did before.
Yes. What about him? What will he do?
నేనైతే ఈలోగా పూజ దగ్గర ఏర్పాటు చేస్తాను అనమాట. ఇంకా నేను కానీ నేను టైం అయిపోతుంది.
He will help you.
నువ్వు దాన్ని డౌన్ పెట్టేసి వర్క్ చెయ్యి.
Bed.
నేను ఈలోగా వినాయకుడు మేక్ చేస్తాను. ఇగో నా దగ్గర ఉన్నాయిరా.
Amma, my hands will be yellow.
Yellow అయితే ఏమైందిరా?
I don't care. I don't like yellow color.
అలానే అవుతుంది.
One time I had even my
Yellow colour red colour అయితేనే మన చేతులకి పండగ వైబ్రేషన్స్ వస్తాయి మనకి.
తర్వాత నేనైతే కనుక కొంచెం పసుపు అలాగే బియ్యం పిండి వేసి వినాయకుడిని తయారు చేస్తున్నాను. సో ఇలా చేస్తే కనుక నేను చక్కగా సాయంత్రము నిమజ్జనం చేస్తాను. వాటర్లో వేసేస్తే నేను ఆ వాటర్ని మొక్కలకు వేస్తాను. సో లాస్ట్ టైం కూడా చెప్పాను కదా. సో ఆ విధంగా నేను ఇంకా ఇలా చేశాను. కొంచెం బియ్యం పిండి స్టిక్కీగా లేదనమాట. సో దానివల్ల కొంచెం వినాయకుడు విగ్రహం అయితే కనుక సరిగా రాలేదు. సో స్టిల్ చక్కగా క్యూట్గా బాగున్నాడు అనమాట వినాయకుడు. చూడముచ్చటగా క్యూట్గా ఉన్నాడు. క్యూట్ క్యూట్ వినాయకుడు వచ్చాడు. బొజ్జ గణపయ్య వచ్చాడు అనమాట. నిజంగానే బొజ్జ వేసుకుని బొజ్జ గణపయ్య వచ్చేసాడు నా దగ్గరికి. సో నా కూతురు స్టార్ట్ చేసింది. ప్రసాదం పెట్టినాక శుద్ధి చేస్తారు ఎవరైనా కూడా. నా కూతురు మాత్రం దేవుణ్ణి రెడీ చేసిన దగ్గర నుంచి శుద్ధి చేస్తానే ఉంటుంది.
Is this cola smell?
వీళ్ళకి స్కూల్లో టీచర్ చెప్పినట్టుంది డైలీ ఎయిట్ గ్లాసెస్ వాటర్ తాగాలని. సో అది ఇక్కడ పాటిస్తుంది.
You should be drinking water eight times. One,
ఊరుకో తల్లి,
two, three,
water దీనిలో పడుతున్నాయి.
four, five, six, seven, eight. I stop because we have to drink it. There's a lot of water.
Eight glasses of water తాగాలని ఎయిట్ స్పూన్స్ వేసావు దేవుడికి. అబ్బబ్బబ్బబ్బా తెలివి.
Ma,
పిలిచి బెల్ ఏది? Bell bell.
I want to do ice cream shop, ice cream shop.
Baby కన్నా ముందు పండు చేసేస్తున్నాడు పూజ అని చూడండి ఏం చేస్తుందో.
Hmm. This banana.
దేవునికి పెట్టేస్తారా? న్యూ వన్ పెట్టేస్తారా? న్యూ వన్ పెట్టేస్తారా? అన్నిటికీ ఏడిపోతే ఎట్లాగమ్మా? నేను పెడతా అని చెప్తున్నాగా నీకు. ఆ బనానా తీసుకురా, బిగ్ బనానా తీసుకురా, టేబుల్ మీద ఉన్నాయి చూడు. చింతల్లి బనానా. ఇప్పుడు రివర్సే చేస్తావు నువ్వు? No no, other side. మెల్లిగా, మళ్ళీ స్టాప్ అయ్యామంటే మళ్ళీ మర్చిపోతావు. అట్లా అట్లా అయ్యి, ఇట్లా అయ్యి, రైట్ హ్యాండ్తో. Don't throw. ఇట్లా జాగ్రత్త, ఫైర్ ఉంటుంది.
Can I eat one?
No it.
ఉండ్రాళ్ళు ఏమంటే చూడండి, మా పాప ఏమో త్రోబాల్ చేస్తుంది, మా వాడేదో వాలీబాల్ కోర్టులో వేసినట్టు జాగ్రత్తగా వేస్తున్నాడు. పిల్లల్ని అసలు మార్చలేమన్నమాట. సో చెప్పిన కొందికి వాళ్ళు ఇంకా పర్టికులర్గా చేద్దామనేసి ఇంకా ఖరాబ్ అయితే చేస్తారు.
Please get a few more. Ma, can I? Yay! You put one, I put one.
మెల్లిగా. గణేష్ మహారాజ్ కి జై.
Make him studies like sixty out of sixty, then we'll get six, we'll get P S five.
Give me, give me.
P S five.
పండుకి మంచి మార్క్స్ వస్తే ప్లే స్టేషన్ పిఎస్ ఫైవ్ కొంటా అన్నారు. ఇప్పుడు అందుకే దేవుడికి రిక్వెస్ట్ పెట్టేస్తుంది baby.
If you doing something to God, this is the request position. Okay, bend. Mm. That is what is your wish?
Huh? I wish that mother will not beat me ever again.
<laughs> Very salad. You have more wishes?
No.
Sumi sumi ah ah sumi yummy ah ah sumi sumi. Wee! I magic you into princess. Yay!
Man, now Leo's turn.
Yay!
Do like this, okay? See,
He's not looking good. Leo దండం పెట్టుకో స్వామి, దండం పెట్టుకో.
hmm.
ఈ విధంగా పిల్లల అల్లరితో నా కూతురి కూలిపోయిన జోకులకి మధ్య మధ్య నవ్వుకుంటూ ఈ రోజైతే కనుక పూజని చక్కగా ఫినిష్ చేసుకున్నాను. సో ఏమేం ఏదైనా కూడా పిల్లలు ఉంటే ఆ సందడే వేరనుకోండి, కొంచెం వాళ్ళతో నవ్వుకుంటూ.
You want eat?
Video తీను.
No no eating. ఇంకా ఫినిష్ అవ్వాలి పూజ. No eating, no eating. ఇందా నువ్వు బొట్టు పెట్టా చూడు, అవన్నీ దగ్గర వన్ వన్ పెట్టేసారు అయిపోద్ది.
So much hard work.
ఇట్లా పెట్టేస్తాను. Okay, you can eat, no problem.
Hey!
Are eating? బాగుందా? ఇక్కడ గిన్నె ఎత్తుకెళ్ళిపోతున్నావు ఏకంగా, ప్లేట్లో పెడతా ఉండరా, దానిలో కింద వాటర్ ఉంటాయిరా. పిల్లాడు ఎంత బిజీ అంటే పెద్ద గిన్నె ఇచ్చుకుని వెళ్ళిపోతున్నాడు పెద్దకి. ఎలా పెట్టారు ఇంతకీ బొట్లు? నేను చూడలేదు.
నేను పెట్టా బేబీ
పర్లేదురా, బాగానే పెట్టావు.
టీవీ హెడ్లో పెట్టినా.
I put.
టీవీ టీవీ పెట్టదులే కానీ వేరే ప్లేస్లో పెట్టు. అక్కడ పెట్టావా? ఇంకా వేరే చోట పెట్టు.
Now what? I want to keep it in my table.
ఇటు పెట్టు.
బొట్లేదు మరి.
Don't don't shake it. పెట్టు, ఏం కాదు. డౌను సమ్ వాటర్ ఉంటాయి. Oh my god, oh my god,
I think it's all over.
I think it's delivery.
Delivery! Delivery! Man!
డెలివరీయా? హ్యాపీయా?
Thank you, sir.
మెల్లిగా. ఓ బాబోయ్, అరే అరే నీకన్నా డాగే బెస్ట్ రా, మెల్లిగా తీసింది. అరే దెబ్బలు పడతాయి నీకు, నీ బొమ్మ ఉంటే చాలా. ఇంకా దీన్నే పిచ్చి అంటారు మా ఊర్లో. ఏయ్
Yay!
అసలు చూసావా వాడికి కావాల్సింది తీసుకుని ఎట్లా వెళ్ళిపోయాడు. ఏం బొమ్మరా అది చూపి. అన్ని పార్ట్సే కదా, మ్యాగ్నెటా ఎట్లా?
Mm. ఫిక్స్ చేయాలి మొత్తం.
చేసుకో.
Thanks, bye.
First లడ్డూలు పెట్టరా,
Oh yeah.
అదక్కడ పెట్టు.
Ma watch this, watch this.
అబ్బబ్బబ్బబ్బా కింద క్యాచ్ పట్టేవారా? Wow, become a cricket player.
వాటి పైన ఉన్న డస్ట్ అంతా నీ లడ్డూలోకి వచ్చింది. తిను తిను, ఎమ్మి ఎమ్మి. ఆ మధ్య పైన ఉన్న సున్నం అంతా, అది పెయింటింగ్, డస్ట్, పుచిక్ క్యాచ్. అమ్మ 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 వెళ్ళిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది డస్ట్ అంతా. తినేసి బాగున్నాయా బేబీ?
So good. Mm.
నీకు నచ్చినాయా లడ్డూలు?
So sticky.
దాని పేరేంటో తెలుసా? ఉండ్రాళ్ళు.
Sticky laddu.
స్టిక్కీయా అంటే పౌడర్తో పొడితో చేసాక పిండితో, అందుకే అలాగే ఉంటాయి. I will take I will
Yeah! The video can. It's also there for you also. But it's also there for you.
Where?
Mommy said.
Where is it?
say another order, not here. One time ఏదో బై మిస్టేక్ వచ్చిందిలే.
No, it didn't. It didn't went on the sky.
చాలు చాలు, ఇంకా డస్ట్ అయిపోద్ది.
Come on! Yeah!
I'll try.
So funny Pandu.
I'll try.
No no no, don't waste food, okay? Enough.
I'm not wasting food.
First of all you can't reach there. దెబ్బలు పడతాయి. చెయ్యి నీ ఫేస్ మీద. అయ్యయ్యయ్యయ్య అయ్యయ్యా. Okay enough. ఇది ఆ పండగ కాదు అయినా. First of all
Don't care.
చిన్న చిందల్లి, అందుకే చెప్తున్నా, డస్ట్ ముగ్గులో పడింది ఇల్లు అది.
Lucky.
No no don't eat,
Good.
అక్కడ పెట్టేసే.
I'm not hungry anymore. My hungry is over.
దాన్ని చూసారు ఓవర్ అయిందా? పోన్లే. ఇందా నుంచి తినొద్దని చెప్పాను, వేరే తీసుకో.
Help me. Can't find it out. Hey!
Hey.
You'll get yours. Wait. Look at the mini gun.
Mm. I want to play also.
There's also katana. A mini sword. Double gun.
అవన్నీ అసలు మీరు దాస్తారా? First of all
I don't know. I will try to hide it.
One డేలో పోతాయి.
Mommy's right.
ఇవి చూడండి, మరీ ఇంత స్మాల్ పీసెస్ ఉంటాయి అనుకోలేదు. సో వాళ్ళు చూపించిన పిక్చర్లో అయితే కనుక వాడు ఎటు కావాలంటే అటు బెండ్ చేస్తున్నారు. మా వాడు బాగా ఎగ్జైట్ అయిపోయాడు. ఇది చూస్తే చాలా డిఫికల్టీగా ఉంది చేయడానికి. నెక్స్ట్ వాళ్ళ డాడీ వచ్చారనమాట ఆఫ్టర్నూను. సో బొట్టు ఎక్కడుందా అని ఎత్తుతుంటే నేను పెడతాను రా డాడీ అని పిలిచేసి బొట్టు పెడుతుంది చూడండి. హెయిర్ అడ్డుగా ఉందంట బొట్టు పెట్టడానికి, పైకి లేపి మరీ పెట్టేస్తుంది. సో అందుకని కంటే కూతుర్ని కనాలని ఊరికి అనలేదనమాట పెద్దలు. సో అందరు కూతుర్ని కనండి, సో అన్ని ముచ్చట్లు తీర్చుకోండి.
మా వాడి తీపి పెట్టను అనమాట వీడు లియో గాడికి. సో ఫస్ట్ టైము పెడుతున్నాను. సో ఈరోజు బొజ్జ గణపయ్య పుట్టినరోజు కాబట్టి సో వీడికి కూడా స్వీట్ పెడదామనేసి ట్రై చేశాను. వాడు ఏదో పదిసార్లు వాసన చూసాడు దాన్ని. సో ఏదైనా కూడా ఫస్ట్ టైం తినేసాడు అనమాట. కొంచెం ఎక్కువగానే స్మెల్ చూసి ఎప్పుడుకో తింటాడు. సో ఫస్ట్ టైంగా అంతగా తినలేదు. తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఈవినింగ్ పెడితే కొంచెం చిన్న ముక్క తిన్నాడు అనమాట. సో ఇప్పుడు ఏదో కొంచెం అంటి ముట్టినట్టుగా కొంచెం లైట్ లైట్గా తిన్నాడు. సో ఇదే కాదు, నేను నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫస్ట్ టైం ఏది పెట్టినా కూడా అంతగా తినట్లేదు అనమాట. So second time third time అయితే కొంచెం ఇంప్రూవ్ అవుతున్నాడు. లైక్ మా వాడు ఫ్రూట్స్ కూడా తినేస్తాడు అనమాట. సో ఆ విధంగా ఫస్ట్ టైం అయితే కనుక అంత ఇష్టంగా లేదు. సో ఇప్పుడు కొంచెం తింటూ ఉంటాడు అనమాట ఫ్రూట్స్ అవి కూడా. నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నము నేను లంచ్ కూడా ప్రిపేర్ చేసాను. చక్కగా బెండకాయ మష్రూమ్ కర్రీ, అలాగే పచ్చడి, దొండకాయ పచ్చడి, అలాగే పప్పు, ఇంకా పాలకూర వండేసాను అనమాట. సో మేము లంచ్ కూడా చేసేసేసాము. తర్వాత వినాయకుడిని నిమజ్జనం చేద్దామనేసి సో అదే రోజు చేసేస్తాను నేను మ్యాక్సిమము, ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి. సో నాన్ వెజ్ అది ఇది అంటారు. సో ఇది can't we can't control them అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళారంటే కనుక కంపల్సరీ ఏదో ఒకటి అట్లీస్ట్ ఎగ్ అన్నా కూడా కుక్ చేసేస్తాను. సో అందుకనే నేను ఇంకా అదే రోజు నిమజ్జనం చేసేస్తాను అనమాట. సో అందుకని ఆ రోజు సాయంత్రం చూడండి చక్కగా వాతావరణం అయితే కనుక చల్లబడి బాగుందనమాట. సో ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ అలా అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడైతే కనుక కొంచెం సమ్మర్, ఇంకా సమ్మర్ ఎఫెక్ట్ అయితే కనుక తగ్గలేదనమాట. కొంచెం సిక్స్ థర్టీ సెవెన్ అయ్యే వరకు కూడా మనకి వెలుతురుగానే ఉంటుంది. సో సాయంత్రం అయ్యేసరికి పిల్లలు అయితే కనుక గోలగోల చేస్తున్నారు. కింద మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఆడుకుంటున్నారు అనమాట. సో రోజు ఈ విధంగానే ఉంటుంది అనమాట కింద ఫస్ట్ ఫ్లోర్లో. చూసారు కదా, మనకి కొంచెం కళ్ళకి కనిపించేంత దూరంలోనే సముద్రం అయితే ఉంది. సో మనకి ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా చాలా ఉంటాయి కాబట్టి సో మేమైతే ఇంకా బిఫోర్ ఎప్పుడు చేయలేదన్నమాట ఈ విధంగా వెళ్ళి నిమజ్జనం చేయడం. సో ఎందుకంటే మళ్ళీ లేనిపోయిన గొడవలు, మనకి ఏమన్నా ఫైన్లు ఎక్కువ వేసేస్తారు మనం ఏమన్నా చేయకూడని చేసామంటే కనుక. అక్కడ పర్మిషన్ ఉందో లేదో మాకైతే కనుక తెలీదు. సో అందుకనే నేను ఇంకా ఇంట్లోనే చేస్తాను అనమాట. సో ఈ విధంగా కొంచెం చిన్నగా పూజలాగా చేసుకుని ఇంకా వినాయకుడిని తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తాను. సో ఈ విధంగా ఒక బకెట్లో ఏదన్నా వాటర్ పెట్టేసుకుని ఆ నైట్ అంతా కూడా అలా ఉంచేస్తాను అనమాట. సో ఆ వాటర్ మొత్తం మనం ఎలాగో పిండితోనే చేసాం కాబట్టి చక్కగా డిజాల్వ్ అయిపోతుంది, కరిగిపోతుంది అనమాట వినాయకుడు. సో ఆ తర్వాత నేను అవి ప్లాంట్స్కి, మొక్కలకి వేసేస్తాను అనమాట. మనకైతే మొక్కలు ఉన్నాయి కదా ఎట్లానో, సో ఆ మొక్కలకి వేసేస్తాను. నా కూతురంటే నేనే తీసుకొస్తానంటుంది. సో అందుకనే తనకే ఇచ్చేసాను. సో బుజ్జి బుజ్జి తల్లి చేతిలో బుజ్జి గణపయ్య అయితే వచ్చేస్తున్నాడు మనకి నిమజ్జనానికి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై జై.
Sorry, Devi, I'll not do it again.
I will not do again.
Sorry, Devi, but I don't have to do it again.
<laughs> జై బోలో గణేష్ మహారాజ్ కి
J, J,
జై బోలో గణేష్ మహారాజ్ కి.
J, J. Sorry, Devi. One more time.
పండు అయితే కనుక స్విమ్మింగ్కి వెళ్ళాడు, ఇంకా రాలేదు. ఇంకా బేబీ నేను చేసాము. అలా అలా నైట్ అయితే అయిపోయింది. సో బేబీ అయితే సారీ చెప్తుంది దేవుడికి అలా చేశాననేసి.
Jai Ganesh.
J J J.
ఇటు
Jai Kamaraj ki Jai Jai.
వేసాలు బాగానే వస్తున్నావు. ఎందుకే అది కరెక్ట్ చెప్పలే నువ్వు. గమరాజ్కి కాదు, గణేష్ మహారాజ్కి. మళ్ళీ వచ్చావా ఇక్కడికి? నువ్వే నువ్వు వేసుకుంటున్నావా? మార్నింగ్ నుంచి దేవుడికి వేసావు, ఇప్పుడేమో నువ్వు వేసుకుంటున్నావా నైట్కి వచ్చేసరికి? నువ్వెందుకు రా? పిల్లతో వేసాలు మామూలుగా లేవు. అయిపోయింది పండగ, అయిపోయింది మా పండగ అయిపోయింది, ఇంకా చాలు వాటర్ చల్లడం.
No.
మార్నింగ్ నుంచి ఇదే పనిలో ఉన్నావు. అరే దండం పెట్టుకో.
Corn time.
Morning నుంచి వస్తున్నా, ఏంటి అడగట్లేదా అని. ఇప్పుడొద్దు, tomorrow.
No!
No, now dinner time, right?
No, corn for dinner.
No, will cook tomorrow.
Yes! No!
అయ్యో వాటర్ అన్నీ వేసుకున్నావు చూడు, వాటర్ మీదకి వస్తున్నాయి.
Now, to, when I took a bite of corn,
చిచ్చి baby, I love you.
I love you too. Eat this.
It's a flower.
Eat this.
<laughs> No, flowers will not eat. It's a flower. I love you.
I love you too.
Love you too. Baby, I love you too.
I love you too.
Say I love you.
I love you.
I love you too.
Hey, we, we want to eat corn now. Thank you for watching. Bye bye.
ఇదే అండి ఈరోజు మా అల్లరి video. Thank you for watching. Bye bye.